హలో అండి, ఈరోజు వీడియోలో చిక్కుడుకాయ cauliflowercurry ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. Welcome to Saisri kitchen and dailyneeds. Stove వెలిగించి బాణలి పెట్టి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేయండి. ఆయిల్ వేడైన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలను శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలానే 2 పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని సిమ్ ఫ్లేమ్లో ఉల్లిపాయ ముక్కలు రంగు మారే వరకు వేయించాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా రంగు మారిన తర్వాత నేను తీసుకున్న కాలీఫ్లవర్ 300 గ్రాములు ఉందండి. దీనిని చిన్న ముక్కలుగా చేసుకుని వేడి నీటిలో వేసుకోవాలి. ఇలా వేడి నీటిలో వేయడం వలన కాలీఫ్లవర్లో ఏదైనా పురుగు ఇలాంటివి ఉంటే క్లీన్ అయిపోతుందండి. ఇలా ముక్కలుగా చేసుకున్న కాలీఫ్లవరు నాకు 1.5 కప్పులు అయ్యిందండి. వీటిని వేయించిన ఉల్లిపాయ ముక్కల్లో వేసుకోవాలి. అలానే 1 కప్పు నాటు చిక్కుడుకాయలండి. ఇవి 150 గ్రాములు ఉన్నాయి. వీటిని ఈను తీసి శుభ్రంగా కడిగి వేసుకోవాలి. వీటిని కలుపుకుని మూత పెట్టి సిమ్ ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఇవి ఇలా 5 నిమిషాలు మగ్గిన తర్వాత దీనిలో అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఇది బాగా కలిసిన తర్వాత దీనిలో 2 టేబుల్ స్పూన్స్ కారం, కొంచెం కారం తక్కువ తినేవారు 1.5 టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుందండి. దీనిలో 3/4 టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అర టేబుల్ స్పూన్ జీరా పౌడర్, అర టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి కలుపుకుని దీనిలో కొంచెం కొత్తిమీరని కూడా వేసి కలుపుకోవాలి. దీనిలో 3 టీ గ్లాసుల వాటర్ని వేసి అంతా కలిసేటట్టు కలుపుకుని మూత పెట్టి 3-4 నిమిషాలు హైలో ఉడికించాలి. 4 నిమిషాలు హైలో ఉడికిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకుని ఫ్లేమ్ని సిమ్లో పెట్టి కూర దగ్గర పడే వరకు ఉడికించాలి. కూర ఇలా దగ్గర పడిన తర్వాత కొత్తిమీర చల్లి బౌల్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ చిక్కుడుకాయ కర్రీ రెడీ. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all.